బిగ్ బాస్ హౌస్లో తనుజ, కళ్యాణ్ వీళ్ళిద్దరూ స్పెషల్ అని చెప్పచ్చు. సాధారణంగా ఇప్పటి వరకు మనం చెప్పుకున్నట్టుగా ఎక్కువ మంది విన్నర్స్, రన్నర్స్ శత్రువులు ఉంటారు. మహా అనుకుంటే ఒక సీజన్లో ఫ్రెండ్స్ ఉన్నారు. కానీ ఫర్ the first time వీరిద్దరు అంటే ఒకరికొకళ్ళు ఇష్టం. తనుజ కళ్యాణ్ బెస్ట్ ఫ్రెండ్ లానే చూస్తుంది, కానీ కళ్యాణ్కి మాత్రం తనుజ అంటే ఎక్కడో క్రష్ ఫీలింగ్, అలాగే ఫ్లర్టింగ్ ఫీలింగ్ ఉంది. ఇక దానికి తోడు తనుజ ఇచ్చిన ప్రతి సజెషన్ని కూడా కళ్యాణ్ తూచా తప్పకుండా పాటించాడు. అలా పాటించడం వల్ల తన గ్రాఫ్ రోజు రోజుకి ఎక్కడికో దూసుకు వెళ్ళిపోయింది. అయితే ఇక చివరి రోజు వరకు కూడా తనుజ ఏం చెప్పినా సరే తనకి సంబంధించి తను సజెషన్ తీసుకుంటాడు, ప్రతిదీ యాక్సెప్ట్ చేసుకుంటూ వెళ్ళిపోతాడు. అయితే ఇక ఇప్పుడు ఊహించని ట్విస్ట్ ఏంటంటే బిగ్ బాస్ హౌస్లోకి వచ్చిన తర్వాత చాలా మందికి ఒక గొప్ప సినిమా యాక్టర్ అవ్వాలన్న ఆస్పిరేషన్స్తో వచ్చారు. దానిలో డెమాన్ కానీ, కళ్యాణ్ కానీ, అలాగే అంటే ఆల్రెడీ భరణి గారు, సుమన్ శెట్టి గారు ఎస్టాబ్లిష్డ్ ఫిల్మ్ యాక్టర్సే. కానీ వాళ్ళకి ఇంకా బెటర్ ప్రా ప్రాజెక్ట్స్ రావాలి, నేను ఇంకా యాక్టింగ్లో ఉన్నాను అని చెప్పేసి ఆయన అనుకునే విధంగా ఆయన ఉన్నారు, వాళ్ళు ఉన్నారు. సో ఇమాన్యుల్ కూడా ఆయన ఎంటర్టైన్మెంట్ అంటున్నాడు, కానీ బుల్లితెరకి పరిమితం అయ్యాడు. ఈవెన్ ఇమాన్యుల్ కూడా బుల్లితెర ఎంటర్టైనర్ అని చెప్పొచ్చు. సినిమాల్లోకి వెళ్ళి ఇప్పుడు కొంతమంది సునీల్ గారు లాగా, వెన్నెల కిషోర్ లాగా ఒక ఎస్టాబ్లిష్డ్ కామెడియన్ గా సినిమాలో సెటిల్ అవ్వడం అంటే అది నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది కదా. సో ఈ క్రమంలో ఏం జరిగిందంటే ఒక పెద్ద విషయం జరిగింది. కళ్యాణ్కి ఒక్కటి కాదు, రెండు కాదు, ఏకంగా నాలుగు ఆఫర్స్ వచ్చాయి. అయితే దానిలో అన్ని రకాల ఆఫర్స్ ఉన్నాయి. అంటే వెబ్ సిరీస్ కానీ, యూట్యూబ్ కవర్ సాంగ్స్ కానీ, ఇంకా చాలా చాలా అన్నమాట. అయితే ఈ క్రమంలో తనూజాని తను ఒక సజెషన్ అడిగాడు. అంటే మనం ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, ఎప్పుడైనా సరే జరిగే విషయం ఏంటంటే ఒక వ్యక్తి ఒక విలన్ క్యారెక్టర్ వేశాడు అనుకోండి, అతనికి వరుసగా విలన్ క్యారెక్టర్సే వస్తుంటాయి. ఎందుకంటే నువ్వు బాగా నప్పావు కదా, సినిమాకి బాగా ఫిక్స్ అయింది కదా అనుకుంటుంటారు. ఒక మనిషికి ఒక పని మనిషి క్యారెక్టర్ వచ్చింది అనుకోండి, ఇంకా ఆ పని మనిషి క్యారెక్టర్ హిట్ అయింది అనుకోండి, ఇంకా అదే పని మనిషి రోల్స్ ఇస్తూ ఉంటారు. సో ఇక్కడ ఇప్పుడు ఆల్రెడీ తనూజ ఉందనుకోండి, తను ఆల్రెడీ ఎస్టాబ్లిష్డ్ యాక్టర్, అంటే సీరియల్స్లో ఏ సీరియల్ తీసుకోవాలి, జనాలకి ఎలా ఇమేజ్ పడిపోతుంది, ఇవన్నీ కూడా తనకు తెలుసు. కానీ కళ్యాణ్ అలా కాదు, తను ఇప్పుడిప్పుడే యాక్టర్ అవుదాం అనుకుంటున్నాడు. అయితే ఈ క్రమంలో నాకు వచ్చిన ఈ ఆఫర్స్ అన్ని కొంచెం తనకు చెప్తే, అయితే తన తనకు సంబంధించి ఒక షాకింగ్ విషయం చెప్పింది. నువ్వు నాకు నీకు వచ్చిన ఆఫర్స్ గురించి చెప్తున్నావు కదా, నేను నీకు ఒక పెద్ద విషయం చెప్పాలనుకుంటున్నాను, మన ఇద్దరికి కలిపి ఒక ఆఫర్ వచ్చిందని చెప్పేసి ఒక యూట్యూబ్ వెబ్ సిరీస్ వాళ్ళు తనూజాని అప్రోచ్ అయ్యారట. అయితే దానిలో కళ్యాణ్ అండ్ తనూజ ఇద్దరు కలిసి నటిస్తే చాలా బాగుంటుందని వాళ్ళు రిక్వెస్ట్ చేశారట.
అయితే తనూజ కళ్యాణ్కి ఒక మాట చెప్పింది. ఏమనంటే, నువ్వు ఏ ప్రాజెక్ట్ అయినా సెలెక్ట్ చేసుకో, కానీ నువ్వు హండ్రెడ్ పర్సెంట్ ఎస్ ఈ క్యారెక్టర్ నేను చాలా నచ్చి చేస్తున్నాను, రేపొద్దున్న ఈ క్యారెక్టర్ వల్ల నా కెరియర్ కింద పడినా పైకి లేచినా నేనేం బాధపడను, నాకు ఇష్టం, నా మనసుకి ఇష్టం అనుకున్న క్యారెక్టర్స్ నువ్వు చెయ్యి, మిగతా కమర్షియల్ క్యారెక్టర్స్ ఉంటాయి చూసారా అవి కూడా చేసుకో నువ్వు, కానీ మరి ఇదేం చేయమంటావంటే నీతో వచ్చిన ఏ ఆఫర్ అయినా సరే నేను యాక్సెప్ట్ చేస్తాను అని చెప్పడం జరిగింది. సో త్వరలో వీళ్ళిద్దరు ఒక యూట్యూబ్ వెబ్ సిరీస్లో మనకి కనిపించిపోతున్నారంటే ఎస్ వాళ్ళకైతే ఆఫర్ అయితే వచ్చింది. వాళ్ళు ఇంకా అన్ని మాట్లాడుకుని డీల్స్ మాట్లాడుకొని వాళ్ళిద్దరికి అంటే పేమెంట్స్ ఉంటాయి, షెడ్యూల్స్ ఉంటాయి, వాళ్ళ ఒక పాత్ర ఉంటుంది, అన్ని చూసుకొని వాళ్ళు ఓకే చెప్పారనుకోండి, ఇక తనుజాను కళ్యాణ్ ఫ్యాన్స్కి ఇది ఒక పెద్ద పండగ.